నమస్తే, నేను మీ జర్నలిస్ట్ విజయ్. ప్రస్తుతం మనం జమ్మికుంట మండల్ సైదాబాద్ గ్రామంలో ఉన్నటువంటి ఈజీఎంఎం ట్రైనింగ్ సెంటర్ దగ్గర మనం ఉండడం జరిగింది. రెండు వేల పదిహేను సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్ క్రింద మనకు ఈ బిల్డింగ్ని మనకు శాంక్షన్ చేసినట్టుగా ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. చూస్తున్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మార్కెటింగ్ మిషన్ అనేటువంటి ప్రోగ్రాం కింద ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగ యువతి యువకులు ఉండడం జరుగుతుందో వారికి ఉపాధిని కల్పించడం కోసం స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ కింద ఇక్కడ మనకి ఈ బిల్డింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి బిల్డింగు కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా ఒక కోటి నలభై రెండు లక్షల రూపాయలతో ఈ బడ్జెట్లో మనకు ఈ బిల్డింగ్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. కాంట్రాక్టర్ గారితో మనం ప్రస్తుతం మనం మాట్లాడాల్సి ఉంటుంది. అతనితో మాట్లాడిన తర్వాత ఇది పూర్తయిందా లేదా, ఎందుకోసం ఈ బిల్డింగ్ అనేటువంటిది ఆగిపోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం.
మేము దీని మీద ఒకటి ఆర్టికల్ రెడీ చేస్తున్నాము. ఇప్పుడు ఇది మనకు ఏ ఇయర్లో వచ్చిందని ఇక్కడ శిలాఫలకం కూడా లేదు అసలు వ్యవస్థ.
అక్కడ ఉండే శిలాఫలకం గుడి దగ్గర ఉంటుంది.
అంటే ఇది మీకు వచ్చిన బడ్జెట్ వరకు క్లియర్ అయింది, మిగతా బడ్జెట్ తెచ్చుకో
అది అయిపోయింది. మేము హ్యాండ్ ఓవర్ చేసిన తాళాలు ఇచ్చినాం.
ఎవరికి ఇచ్చారు అంటే డిపార్ట్మెంటు
డిపార్ట్మెంట్ ఆఫ్ ఈజీఎం డిఆర్డిఓకి ఇస్తాం,
డిఆర్డిఓకి ఇచ్చేసారు.
కరీంనగర్ డిఆర్డిఓకి ఇస్తాం.
ఓకే ఓకే ఇక వాళ్ళు దాన్ని చేయాల్సింది చేస్తలేరు. మీకు ఇచ్చిన డబ్బుల వరకు ఇది క్లియర్ చేసారు కోటి నలభై రెండు లక్షలతో.
క్లియర్ అయిపోయింది. అలా కూడా కొన్ని కొన్ని వాళ్ళు ఇంకా పోయి ఉన్నది క్లియర్ అయిపోయింది. మనం తాళం చెరువు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఓకే, కానీ అన్ని తాళాలు తీసే ఉన్నాయి కదా ఇక్కడ.
హ్యాండ్ ఓవర్ చూస్తే పలగొట్టుకుంటారు, పిక్కపోతారు అన్ని ఇక్కడెక్కడ.
ఈ టైంలో కూడా మీరు మాకు టైం ఇచ్చారు, thank you. Okay. Telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పాటు చేసిన బిల్డింగు సుమారు పదకొండు సంవత్సరాలుగా నిరుపయోగంలో ఉంటుంది. ఇక్కడ నిరుద్యోగులకు ట్రైనింగ్ సెంటర్ అంటే యువతి యువకులకు ఎవరైతే ఖాళీగా ఉంటున్నారో వారికి ఉపాధిని కల్పించి వాళ్ళ యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వారి కుటుంబ పోషణ చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి స్కీమ్ ఏదైతే ఉందో అది నిరుపయోగంగా ఉంటుంది. అంటే తెలంగాణ ప్రభుత్వంలో ఏర్పాటు చేసి గత పదకొండు సంవత్సరాలుగా నిరుపయోగంలో ఉన్నప్పటికీ ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డదో ప్రజలకు ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ అనేటువంటిది ఉపయోగంలోకి తీసుకురావాలి, భవనం ఖాళీగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మరి వాళ్ళకు తెలుసా తెలియదా అనేటువంటి విషయాన్ని మనం క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఇలా ఎలాంటి ఏర్పాట్లు చేసిర్రు, బిల్డింగ్ ఎట్లుంది, ఎలాంటి వసతులు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలించినట్లయితే ఇది క్లాస్ రూమ్. ఇది అద్భుతంగా దీన్ని ఒక ఇంజనీరింగ్ కాలేజీలకు ఏ విధంగానైతే ఏర్పాటు చేస్తారో అదే విధంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇదంతా ఖాళీగా ఉంది కాబట్టి రిసౌండ్ వస్తుంది. చూసుకున్నట్లయితే క్వాలిటీ గ్రీన్ బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఐటీఐ కాలేజీకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ఎవరైతే విద్యార్థులు వస్తారో వాళ్ళకి నీట్గా అర్థం కావడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏదైతే ఉందో గ్రీన్ బోర్డు కూడా అత్యంత ఖరీదైనటువంటి బోర్డును కూడా నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకైనా అధికారులు దయచేసి వీటిని ఉపయోగంలోకి తీసుకొచ్చి విద్యార్థులకు, నిరుద్యోగులకు దీన్ని ఉపయోగపడేలా చేయాలి. రూమ్స్ కూడా పూర్తి స్థాయిలో పనులు పూర్తయినాయా లేదా ఇంకేమన్నా పెండింగ్లో ఉన్నాయా అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే అద్భుతంగా వీటిని స్నానాల కోసం ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకవైపు మనకు వాష్రూమ్స్, ఒకవైపు ఇక్కడ ఏవైతే ఉన్నాయో స్నానాలకు ఏర్పాటు చేయడం జరిగింది. అద్భుతంగా ప్రీ ప్లాన్గా మంచి సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత మంచిగా ఉన్నటువంటి భవన సముదాయం ఉన్నప్పటికీ కూడా ఈ యువత, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్ల మీద ఖాళీగా తిరగడం జరుగుతుంది. ఇంత మంచి విశాలమైనటువంటి భవనము, వాష్రూమ్స్, క్లాస్ రూమ్స్ ఉన్నటువంటి ఈ కోట్లాది రూపాయలు వెచ్చించి వృధాగా చేస్తున్నటువంటి ఈ భవనాన్ని త్వరలో వినియోగంలోకి తీసుకొచ్చే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటు మనకు ఉన్నటువంటి రైట్ సైడ్ మొత్తం కూడా ఓపెన్ ప్లేస్ని ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్లో ఇంకేమైనా అదనపు తరగతి గదులు కావాలనుకున్నప్పుడు వాటిని వినియోగంలోకి తీసుకురావడానికి ఇటు ఓపెన్ ప్లేస్ని వదిలిపెట్టడం జరిగింది. ఏదైతే మనం బిల్డింగు నిలబడ్డటువంటి ప్లేస్ నుంచి లెఫ్ట్ సైడ్ ఇటు కొన్ని క్లాస్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ క్లాస్ ఇది కూడా మనకు మరొక క్లాస్ రూమ్. ఇది గురుకుల పాఠశాలలు అద్దె భవనాలలో నెలకు మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు చెల్లిస్తూ సరైనటువంటి వసతులు లేనటువంటి భవనాలలో విద్యార్థులకు విద్యాబోధన నేర్పుతున్నటువంటి క్రమంలో ఇక్కడ ఇంత ఫెసిలిటీస్ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి బిల్డింగ్ని వృధాగా చేస్తూ ప్రభుత్వము బయట లక్షల రూపాయలు వెచ్చించి అక్కడ గురుకుల పాఠశాలలను ఎలాంటి సౌకర్యాలు లేనటువంటి పాఠశాలల్లో, భవనాలలో విద్యార్థులకు విద్యాబోధన చేస్తున్నది. బిల్డింగ్ని కనుక చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉండడం జరిగింది. ఇంద్రపల్లిలో కూడా సోషల్ వెల్ఫేర్ అద్దె భవనంలో ఉంది. ఇక్కడ జమ్మికుంటలో చూసుకున్నట్లయితే మైనార్టీ స్కూల్ అద్దె భవనంలోనే నడుస్తుంది. సోషల్ వెల్ఫేర్ బాయ్స్ కూడా అద్దె భవనంలోనే నడుస్తుంది. ఇంత మంచి భవనాన్ని నిరుపయోగంలో ఉంచి ఈ ప్రభుత్వ అధికారులు మాత్రం మరి వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా దీన్ని ఉపయోగంలోకి తీసుకురాకుండా విద్యార్థులకు సాధారణమైనటువంటి ఫెసిలిటీస్ లేనటువంటి భవనాల్లో విద్యను అందిస్తూ అరకొర సౌకర్యాలతో విద్యార్థులు సతమతం అవుతుంటే అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు దీనిపై దృష్టిని కేంద్రీకరించి ఈ భవనాన్ని ఉపయోగంలోకి వచ్చే విధంగా, నిరుద్యోగులకు ఉపాధిని కల్పించే విధంగా అధికారులతో మాట్లాడి ట్రైనింగ్ సెంటర్ని దీన్ని త్వరలో ప్రారంభించాలని కోరుకుంటున్నాం. Thank you. Me journalist Vijay.